హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you, thank you so much. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే నేను వ్లాగ్ ఏంటంటే, ఈరోజు అయితే నేనైతే కుకింగ్ వ్లాగ్ చేయబోతున్నాను. అది ఏంటనే చూపిస్తా, ఓకేనా? ముందుగా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? మరి నేను ఈరోజు చూపిస్తా చూడండి. ఇదిగోండి, రైస్ అయితే పెట్టేసిన, ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసిన, అన్నం అయిపోయింది. ఇదిగోండి, నేనైతే ఈరోజు ఈ కర్రీ చేద్దామని అనుకుంటున్నా. అందుకే ఇక్కడ తీసేది ఇక్కడ పెట్టిన. వీటిని అయితే మేమైతే బొమ్మిడీలు అంటాము. మరి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, మేమైతే బొమ్మిడీలు అంటాము. ఇదిగో నేను మీకు చూపిద్దామని వీటిని ఇట్లనే ఉంచిన. ఇవన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఈ కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తా, ఓకేనా? వీటిని నేనైతే ఈరోజు ఎట్లా వండబోతున్నా అనేది అయితే నేను చూపిస్తా, ఓకేనా? మీరైతే చూడండి, వీడియోని స్కిప్ చేయకండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నేనైతే కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి మరి, ఓకేనా? నేను వీటిని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? మరి
చూసారు కదా, నేనైతే ఇదిగోండి మంచిగా మీకు చూపించిన కదా, ఫస్ట్ అవి కట్ చేయకముందు అట్లా చూపించిన, మీకు చూపించిన తర్వాత కట్ చేద్దామని ఇంకా మళ్ళీ నేను ఇంకా కట్ చేసిన. అవన్నీ మంచిగా క్లీన్ చేసేసి, అవన్నీ ఉంటాయి కదా దానికి, అవన్నీ తీసేసి దాని పొట్టులోనైతే నేను దీన్ని కట్ చేసేటప్పుడు చూసిన అండి, ఈ వీటి పొట్టులో రొయ్యలు ఉన్నాయి. అంటే ఇవి రొయ్యలను తింటాయి అని నాకు అప్పుడు తెలిసింది, అంతవరకు దాకా నిజంగా నాకు తెలియదండి. అవి మంచిగా క్లీన్ చేసి ఇంకా మంచిగా వేయించిన కదా, మనం కొంచెం ఎర్రగా దాకా వేయించుకోవాలి. వేంపుకున్న తర్వాత ఇంకా మనకు కర్రీ ప్రాసెస్ యాజ్ యూజువల్గా అన్నింటికి కర్రీస్కి ఎట్లా ఉంటుందో ఇది కూడా అంతే. ఓ పెద్ద స్పెషల్ అంటే ఏం లేదు, జస్ట్ మా ఇంట్లో నేను ఎట్లా చేసుకుంటా అనేది మీకైతే చూపిస్తున్నా. ఒక్కొక్కరు ఇట్లా చింతపులుసు పోసి కూడా చేసుకుంటారు కదా, కొంచెం బొమ్మిడీల పులుసు అని. అట్లా నేనైతే ఈరోజు అయితే టమాటాలు వేసి చేస్తున్నా. చూసారు కదా, తాలింపు అయితే ఇంకా సేమ్ ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వేసాను. ఇంకా మసాలాలు దీంట్లో అయితే బాగా అంటే స్పైసీ ఏం అవసరం లేదు, కొంచెం నార్మల్గానే ఉండాలని నేనైతే తాలింపులో అయితే మసాలాలు అట్లా ఏం వేయలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా, అట్లా నేనైతే ఈరోజు ప్రత్యేకించి స్పెషల్ అంటూ ఏం చూపించట్లేదు, జస్ట్ నార్మల్గా మన ఇంట్లో మనం నార్మల్గా ఏ విధంగా చేసుకుంటామో అనేది మాత్రం చూపిస్తున్నా, ఓకేనా? నేను ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో పెట్టిన, అది బొమ్మిడిల పులుసు అని పెట్టిన. అదొక ప్రాసెస్, ఇదొక ప్రాసెస్ అన్నట్టు ఈరోజు అయితే ఈ విధంగా చేస్తున్నా. ఇంక ఈరోజు అయితే కొంచెం మా ఈవినింగ్ వంట ఇది. ఈవినింగ్ అయితే మరీ ఈవినింగ్ అంటే ఈవినింగ్ అని కాదు, నైట్ కాదు అన్నట్టు, అట్లా కొంచెం మధ్య టైంలో చేస్తున్నాను. ఇంక ఈ టైంలో కొంచెం ఖాళీగా ఉన్నా కదా అని ఇది చేసేసుకొని మళ్ళీ షాప్ కాడికి వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా. ఇంకా శ్రేష్ఠి స్కూల్ నుంచి వచ్చిండు. వచ్చిన తర్వాత ఆయనకైతే స్నాక్స్ ఇచ్చిన, ఆయన తింటాడు. ఆయన తింటా అంటే నేనైతే ఇంక ఈ వంట ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకున్నా.
చూడండి, నేనైతే అక్కడ బొమ్మిడిలలో కొంచెం వాటర్ కూడా వేసిన, ఎందుకంటే దానికి కొంచెం జిడ్డు పట్టి ఉంటుంది కదా, అవి పచ్చి ఉన్నప్పుడు తీసుకొచ్చి ఆరబెట్టి మన దగ్గరికి వచ్చేసరికి ఎన్ని రోజులు పడుతుందో, చాలా అంటే చాలా జిడ్డుగా ఉంటుంది. అందుకోసమని కొంచెంసేపు నానబెట్టినాం అనుకో మంచిగా నీట్గా అయిపోతాయి. కాబట్టి ఇంకా మనకి టమాటా కూర ఇది అంతా ఉడికేసరికి, టమాటాలు ఇవన్నీ ఉడికేసరికి ఇంకా అవి కూడా నానుతాయి కదా అని నేను దాంట్లో అయితే వాటర్ వేసి పెట్టుకున్నా. ఇంకా అటు సైడ్ అవి నానుతున్నాయి, ఇటు సైడ్ ఇంకా కర్రీ అవుతుంది కదా చూడండి. ఇంకా మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం అంటుకున్నట్టు అయింది, కానీ ఏం కాదు, మనం గ్యాస్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి కలిపేసుకుంటే అయిపోతుంది. ఇంకా దీంట్లోనే ఇంకా టమాటా ఉడికింది కాబట్టి నేనైతే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా ఇప్పుడే. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం మళ్ళీ ఇదిగోండి మిర్చి పౌడర్ ఇది వేసుకొని ఇంకా మనం ఏముంది ఇంకా బాగా కలిపేసుకోవడమే. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయింది కదా బొమ్మిడిల కూర అయితే. ఒకసారి ట్రై చేయండి, మీకు ఒకవేళ ఈ కర్రీ నచ్చిందంటే ఒకసారి ట్రై చేయండి. వీడియోకి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, ఇంకా కలుపుకుంటే అంటే ఎంత కలర్ఫుల్గా మారిపోయిందో కదా కర్రీ అయితే. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా కదా, మరీ స్పైసీగా అట్లా ఏం కాకుండా కొంచెం జస్ట్ నార్మల్గా కొంచెం మసాలా వేసుకుంటే అయిపోతుంది అంతే. ఇదిగోండి, ఇంకా ఇవి కూడా నాన్న చూసారా, మనం ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. నేను ఎంత కడిగినా ఇంకా కడగడం దాదంతా ఎందుకు చూపించడమని కడిగానే దీంట్లో వేసానండి. ఆ వేసిన వీడియో అయితే కొంచెం ఆ క్లిప్ మిస్ అయింది, మరి ఎందుకో అసలు నేను వీడియో తీస్తున్నాను అనుకున్నా కానీ వీడియో అప్పటికి ఆఫ్ చేసి ఉంచిన, చూసుకోలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నా కాబట్టి ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇదిగోండి, దీంట్లో నేను మసాలా కూడా వేసుకున్నా. ఓకేనా, గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా, కూర అయిపోయింది కంప్లీట్గా. ఓకే, బాయ్ మరి.